హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను సీ సాల్ట్ అంటారు కదండి, పచ్చళ్ళకి మనం వాడే కల్లులుప్పుతో ఇంట్లోనే ఎటువంటి కల్తీ లేకుండా మనమే సాల్ట్ని తయారు చేసుకుని వాడుకుంటే హెల్త్కి మంచిదండి. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం ఈ క్రిస్టల్ సాల్ట్ని తీసుకొని ఎండకి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టిన తర్వాత ఒక రెండు మూడు గంటలు ఆరబెడితే సరిపోతుంది. తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. చాలా ఈజీ అండి. ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెడితే సరిపోతుంది. ఎండ లేని వాళ్ళు లైట్గా సిమ్లో ఒక మూకుడు పెట్టుకొని అందులో ఈ ఉప్పుని వేసుకొని వేయించుకుంటే ఆ తడి అనేది పోయి క్రిస్పీగా అయిపోతుంది సాల్ట్, ఇది ఉప్పు తర్వాత మనకి సాల్ట్ లాగా అయిపోతుంది. ఈ మిక్సీ పట్టుకున్న దీన్ని ఇలా జల్లించుకోవాలండి. జల్లించుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇది ఉండలు ఉండలాగా ఉంటుంది కదా మిక్సీ పట్టినప్పుడు, అందుకని దీన్ని ఫ్యాన్ గాలికి కానీ ఎండకి కానీ ఒక పది నిమిషాలు ఆరబెడితే మనం మార్కెట్లో సాల్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సీ సాల్ట్లో ఏంటంటే ఖనిజాలు లవణాలు అన్నీ ఎక్కువ ఉంటాయి, సోడియం కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ ఇలా తయారు చేసుకుని వాడతారని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకుని వాడి చూడండి. Thank you for watching.